రేపు వరలక్ష్మి వ్రతం కదా, సో నేను మా రోబో గాడిని వదిలేస్తున్నాను క్లీన్ చేయమని. హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇదైతే వరలక్ష్మి వ్రతం ముందు రోజు వ్లాగ్ అనమాట. ఈ స్టాండ్ అయితే నేను అమెజాన్లో ఆర్డర్ చేశాను. చేసి మనం దాన్ని ఫిక్స్ చేయాలన్నమాట. ఇది త్రీ స్టెప్స్ స్టాండ్. నేను అమ్మవారిని పెట్టడానికి ఇది ఆర్డర్ చేశాను, అమెజాన్లో ఆర్డర్ చేశాను. సో నేను ఇప్పుడు ఇది సెట్ చేస్తున్నాను. నాకు ఇదంతా సెట్ చేయడానికి ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది అవి చూస్తూ చేయడానికి. ఈవినింగ్ చేద్దాం అనుకున్నాను కానీ మళ్ళీ షాపింగ్కి వెళ్ళేసి వచ్చి టైం సరిపోతుందో లేదో అని చెప్పేసి ఫస్ట్ అయితే చేసుకొని వెళ్తే ఒక పని అయిపోతుంది కదా అన్నట్టు స్టార్ట్ చేశాను. ఒక హాఫ్ అన్ అవర్ అంతా చేసిన తర్వాత కానీ నాకు ఇదంతా అవ్వలేదు. నేను ఇప్పటివరకు అయితే ఇంకా ఏమీ కొనలేదు. సో ఈరోజే షాపింగ్ చేయాలి మొత్తం అన్నీ. సో ఫస్ట్ అయితే చేసుకొని వెళ్ళిన తర్వాత చేద్దాము అన్నట్టు అనుకుంటున్నాను. నేను అసలు ఇంట్లో మా పేరెంట్స్ ఎప్పుడు ఇంట్లో మా మమ్మీ వాళ్ళతో ఉన్నప్పుడు పూజలు చేసుకున్నాను కానీ ఇలా ఒక్కదాన్ని ఎప్పుడు చేయలేదు. అండ్ వరలక్ష్మి వ్రతం ఫస్ట్ టైం ఎలా చేస్తానో చూడండి. ఫైనల్గా అయితే ఈ స్టాండ్ని చేసేసాను. అటు కష్టపడి ఇటు కష్టపడి ఒక హాఫ్ అన్ అవర్ పట్టేసింది నాకు ఇదంతా చేయడానికి. ఇంకా సో పైకి వెళ్ళేసి ఇంకా రెడీ అవుతున్నాను షాపింగ్కి వెళ్ళడానికి. మొత్తం రెడీ అయిపోయాను.
సో ఇంకా షాపింగ్కి స్టార్ట్ అవుతున్నాం. అమ్మవారికి కావాల్సినవన్నీ పూజా సామాగ్రి అన్నీ తెచ్చుకోవడానికి వెళ్తున్నాం.
సో ఇంటి దగ్గర నుంచి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంకా షాపింగ్కి వెళ్దాం అనుకున్నప్పుడు మా హస్బెండ్ ఏమన్నారంటే ఫస్ట్ కార్ వాష్కి వెళ్దాము అని చెప్పేసి చెప్పారు. సో మేము కార్ వాష్కి అయితే వచ్చేసాం. మనం కార్లోనే ఉంటాము. సో చూడండి ఎలా వాష్ చేస్తుందో మెషిన్, చూస్తున్నారు కదా అలా అన్నమాట. ఇంకా ఇక్కడ నుంచి ఫస్ట్ అయితే హోమ్ గుడ్స్కి వచ్చేసాము. హోమ్ గుడ్స్లో నేను కొంచెం ప్రసాదాల కోసం బౌల్స్ అలా తీసుకుందామని చెప్పేసి వచ్చాను.
సో అన్నీ చూస్తున్నాం అన్నమాట. ఒక స్టూల్ కూడా కొందామని చెప్పేసి వచ్చాము. ఇక్కడ చూడండి, అన్నీ ఎక్కువ హోమ్ గుడ్స్లో మేడ్ ఇన్ ఇండియానే ఉన్నాయి. అక్కడ మనకి చాలా తక్కువకు వీళ్ళు తీసుకొని వచ్చి ఇక్కడ చాలా కాస్ట్ పెట్టేసి అమ్ముతున్నారు. ఈ బౌల్స్ చూస్తున్నాను తీసుకుందామని చెప్పేసి. ఒకేలాగా ఉన్నాయి తీసుకుందామని చెప్పేసి చూస్తున్నాను. ఇది టేబుల్ మీద క్లాత్ అన్నమాట, అది కూడా తీసుకున్నాను. ఇప్పుడు హాలోవీన్ వస్తుంది కదా, సో దానికోసం అన్నీ ఇప్పుడు వచ్చేసాయి ఆల్రెడీ. హాలోవీన్ థీమ్ అంతా తీసుకొని బయటకు వచ్చేసి పక్కనే ఆల్డీ ఉంటే అక్కడికి వచ్చేసాము. సో అక్కడ టొమాటోస్ అవి తీసుకొని, కొత్తిమీర అవన్నీ తీసుకొని, ఇంకా ఆరెంజెస్ తీసుకొని బయటకు వచ్చేసాం. మష్రూమ్స్, లెమన్ ఇవన్నీ అది పక్కనే ఉందన్నమాట, హోమ్ గుడ్స్కి పక్కనే. సరే ఎలాగో వచ్చాం కదా ఇక్కడ వరకు అని చెప్పేసి క్యారెట్స్ అలా కొన్ని కొన్ని తీసుకొని వచ్చేసాం. కొబ్బరికాయలు, అరిటాకులు, సో అరిటాకులో భోజనం చేద్దాం అనుకుంటున్నాము. సో అరిటాకులు అవన్నీ తీసుకుందామని వచ్చాము. వెజిటేబుల్స్ కొన్ని, పూజ సామాన్లు కొన్ని తీసుకుందామని వచ్చాము. తమలపాకులు. తర్వాత ఇంకా రెస్టారెంట్కి వచ్చామన్నమాట. అప్పటికే టూ అయిపోయింది. సో లంచ్ చేద్దాంలే అని చెప్పేసి రెస్టారెంట్కి వచ్చాము. మాకు ఇక్కడ దగ్గరలో చార్మినార్ ఉండిద్ది, అక్కడ ఇండియన్ గ్రాసరీస్కి దగ్గరలో. సో అక్కడికి వచ్చేసి లంచ్ చేసేసి ఇంకా వెళ్దామని చెప్పేసి చేస్తున్నాము.
ఆకలి మీద ఉన్నాం కదా, ఇంకేం తిన్నా మంచిగా అనిపిస్తుంది. మళ్ళీ ఇంకో ఇండియన్ గ్రాసరీస్కి వచ్చాము. ఇంకా కొన్ని పూజ సామాన్లు దొరకలేదు. సో వచ్చి అక్కడ ఇంకొంచెం మిర్చి అవన్నీ తీసుకొని, వక్కలు అలాంటివన్నీ తీసుకొని పూజ సామాన్లు. యాక్చువల్గా మా ఫ్రిడ్జ్ ఖరాబ్ అయిందనమాట, ఒక వన్ వీక్ అవుతుంది. సో ఇండియాలో అయితే ఫ్రిడ్జ్ లేకపోయినా కొంచెం అన్నీ దొరుకుతాయి దగ్గరలో, కానీ ఇక్కడైతే అసలు ఫ్రిడ్జ్ లేకుండా అయితే అసలు ఒక్కరోజు కూడా గడవడం కష్టం. చాలా ఇబ్బంది పడ్డాము. సర్వీస్ వాళ్ళు వస్తున్నారు, వాళ్ళు మళ్ళీ వచ్చి ఇది ఈరోజు వర్క్ అవుతుంది అని చెప్పారు ఒకసారి. సరే అని చెప్పేసి వెయిట్ చేసాము. కొంచెం ఎలా అట్లీస్ట్ కూల్ అవుతుంది. సో వాడు వచ్చి ఇంకా మొత్తానికి అసలు పని చేయకుండా చేసేసాడు. మళ్ళీ మనం అపాయింట్మెంట్ బుక్ చేసుకోవాలి. సో వాడు మళ్ళీ మేము ఫోర్ డేస్ తర్వాత అపాయింట్మెంట్ బుక్ అయింది. ఆ రోజు కూడా వాడు రాలేదు. చాలా ఇబ్బంది పడ్డాం అసలు ఫ్రిడ్జ్ లేకుండా. సో అందుకే ఫ్రిడ్జ్ కూడా లేదు కాబట్టి ఇంకా మేము అప్పటికప్పుడు అన్నీ తీసుకోవాల్సి వచ్చిందనమాట. పూజ సామాన్లు అవన్నీ తీసుకుంటున్నాము. ఒక్కటి మిస్ అయినా మళ్ళీ ఇంకా నాకు రేపటి వరకు టైం కూడా లేదు. మళ్ళీ మనం తీసుకోవాలంటే నెక్స్ట్ డే టెన్ తర్వాతనే ఓపెన్ చేస్తారు స్టోరు. సో జాగ్రత్తగా అన్నీ వెతికి ఆలోచించుకొని తీసుకుంటున్నాను. ఫస్ట్ టైం కదా, ఎలా చేస్తానో ఏమో తెలీదు వంటలు ఇవన్నీ, బట్ హోప్ మంచిగానే చేస్తాను అని అనుకుంటున్నాను. ఇంటికి రిటర్న్ అయిపోయామన్నమాట. అసలు చాలా ట్రాఫిక్ ఉంది ఈవినింగ్ టైంలో కదా. చూడండి ఎంత ట్రాఫిక్ ఉందో. ఇంకా మేము హెచ్ఓవి లైన్లో ఉన్నాం కాబట్టి కొంచెం ఫాస్ట్గా మూవ్ అవుతున్నాం. అటు పక్కన వెహికల్స్ చూడండి ఎలా ఉన్నాయి. ఇంకా ఆ లైన్లో ఉంటే మాత్రం నైట్ అయిపోయేది ఇంటికి వెళ్ళేసరికి. ఈ హెచ్ఓవి లైన్ ఏంటంటే టూ మెంబర్స్ కానీ టూ మెంబర్స్ కంటే ఎక్కువ ఉంటే మనం సపరేట్గా ఒక లైన్లో వెళ్ళొచ్చు అనమాట. ఒక లైన్లో అంటే మనం ట్రాఫిక్ని ఇద్దరం ఒక వెహికల్లో త్రీ మెంబర్స్ అలా ఉంటే మనం ట్రాఫిక్ని కొంచెం తగ్గిస్తున్నట్టే కదా ఒక వెహికల్ ఉంది. సో వాళ్ళకి సపరేట్ లైన్ ఉంటుంది. సో మేము ఆ హెచ్ఓవి లైన్లో ఉన్నాము.
ఇక్కడ నుంచి కాస్ట్కోకి వచ్చాము. ఇంటికి వెళ్ళే దారిలో కాస్ట్కో ఉంటుంది. మిల్క్ అలాంటివి కొన్ని తీసుకోవాల్సిన ఫ్రూట్స్ కొన్ని ఉన్నాయి, అవి తీసుకోవాల్సినవి తీసుకోవడానికి వచ్చాము. సో తీసుకున్నాము కాస్ట్కో దగ్గర. ఈ మొక్క బాగుందని చెప్పేసి ఆ మొక్క తీసుకున్నాము. ఆ మ్యాట్ ఏమో పూజ దగ్గర వేద్దామని చెప్పేసి తీసుకున్నాను. కాస్ట్కో దగ్గర ఇంకా గ్యాస్ ఫిల్ చేసుకొని రిటర్న్ అయ్యాం.
మా షాపింగ్ ఇప్పుడు అయిపోయింది. మార్నింగ్ లెవెన్ థర్టీ ట్వెల్వ్కి అలా స్టార్ట్ అయ్యాం ఇంటి దగ్గర. అక్కడ నుంచి ఫస్ట్ హోమ్ గుడ్స్కి వెళ్ళాము, తర్వాత ఇండియన్ గ్రాసరీస్ టూ స్టోర్స్ తిరిగాము. కొన్ని దొరకాలి, అన్నీ దొరకలేదు ఒకే దగ్గర. అండ్ తర్వాత కాస్ట్కోకి వెళ్ళాము, వాల్మార్ట్కి వెళ్ళాము, మైకేల్స్కి వెళ్ళాము. మళ్ళీ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి కొన్ని డెకరేషన్ ఐటమ్స్ అవి తీసుకొని వచ్చాము. ఇదంతా తిరిగేసరికి ఇప్పుడు సిక్స్ ఫిఫ్టీ అవుతుంది. ఇంకా ఇంటికి వెళ్ళడానికి ట్వంటీ టూ మినిట్స్. మళ్ళీ ఫ్రెష్ అయ్యి కొంచెం డెకరేషన్ స్టార్ట్ చేసుకోవాలి, ఇల్లు క్లీన్ చేసుకోవాలి, డెకరేషన్ స్టార్ట్ చేయాలి. ఇంకా ఇప్పుడు ఇంటికి వెళ్ళేసి మళ్ళీ కొంచెం ఫ్రెష్ అయ్యి ఇల్లంతా క్లీన్ చేసుకొని డెకరేషన్ స్టార్ట్ చేయాలి. ఇంకా రేపు ఫుడ్కి సంబంధించిన అన్ని నానబెట్టాల్సినవి అన్ని నానబెట్టేసి, చూడండి మా కార్ అంతా నిండిపోయింది, వెనక ట్రంక్ కూడా నిండిపోయింది. అవి తీసుకురావడం ఒకటంటే దాన్ని సర్దడం ఫస్ట్ పెద్ద టాస్క్, అదే ఒక టూ అవర్స్ పట్టేలాగుంది.
ఫైనల్గా అయితే ఇంటికి దగ్గరలోకి వచ్చేసాం. ఇంకా రాగానే మళ్ళీ ఫ్రెష్ అయిపోయి డెకరేషన్ స్టార్ట్ చేశాను. ఇంటి ముందు గుమ్మానికి ఇంకా గజమాల వేశాను. సో ఇది మా ఫ్రెండ్ దగ్గర తెచ్చాను అనమాట ఈ డెకరేషన్ ఐటమ్స్ అంతా. తను ఫస్ట్ టైం కదా నువ్వు పూజ చేస్తున్నావు అని చెప్పేసి నాకు తన డెకరేషన్ ఐటమ్స్ తన దగ్గర ఇచ్చింది. నేను ఇండియా నుంచి తెప్పించుకోలేదు, నెక్స్ట్ టైం తెప్పించుకోవాలి. సో ఇప్పుడు మొత్తం సెట్ చేసాము, బ్యాక్ డ్రాప్ అవన్నీ. నా ఫ్రెండ్ భావన అని ఉంటుంది, సో తను వచ్చి మ్యాక్స్ చాలా హెల్ప్ చేసింది. తనది కూడా ఆపేసి వచ్చి ఫస్ట్ అయితే నాకు హెల్ప్ చేసింది. సో ఇద్దరం కలిసి డెకరేషన్ చేసి ఇంకా అమ్మవారిని సెట్ చేద్దామని చెప్పేసి ఉన్నాం. లెవెన్ లెవెన్ థర్టీ అయింది నేను ఇవన్నీ చేసే టైంకి.
సో ప్రసాదాలకి అన్నింటికి అన్నీ నానబెట్టేసుకున్నాను. ఇంకా దాని తర్వాతే డెకరేషన్ స్టార్ట్ చేశాను. తొమ్మిది ప్రసాదాలు చేద్దాం అనుకుంటున్నాను. సో అన్నీ నానబెట్టడం అయితే నానబెట్టాను, చూడాలి ఇంకా రేపు ఎలా వస్తాయో. సో అమ్మవారిని అయిపోయింది, ఇంకా అమ్మవారిని కూర్చోబెడదామని అమ్మవారిని కూర్చోబెట్టేసాం. కలశము అన్నీ ఇంకా సెట్ చేసుకుంటే మార్నింగ్ హడావిడి ఉండదు. ఫస్ట్ అయితే అమ్మవారిని అది సెట్ చేసుకుందామని చెప్పేసి ఇంకా అంతా చేసుకుంటున్నాం. ఈ బ్యాక్ డ్రాప్ ఇవన్నీ అయితే నేను అమెజాన్లో ఆర్డర్ చేశాను, ఆ స్టాండ్, బ్యాక్ డ్రాప్ అదంతా. ఈ డెకరేషన్ ఐటమ్స్ నా ఫ్రెండ్స్ ఇద్దరు ఇచ్చారనమాట. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ వన్కి పడుకొని ఇంకా మార్నింగ్ ఫోర్కి లేచాము. వన్ వన్ థర్టీ అయింది పడుకునేప్పటికి. మళ్ళీ మార్నింగ్ ఫోర్కి లేచి ఇంకా ప్రసాదాలు స్టార్ట్ చేసా. ఆల్మోస్ట్ ప్రసాదాలు అయితే నాకు ఒక ఫైవ్ అవర్స్ పట్టింది, నైన్ వరకు పట్టింది. ఫోర్ థర్టీ స్టార్ట్ చేస్తే నైన్ నైన్ థర్టీ అయింది. మా మమ్మీని అంతసేపు max three and half hours వరకు మా మమ్మీని వీడియో కాల్లోంచి ఎలా ఎలా చేయాలి అని చెప్పి అడుగుతూ అన్నీ చేశాను. ఫైనల్గా అయితే నైన్ నైన్ ప్రసాదాలు చేశాను అనమాట. పులిహోర, దద్దోజనం, వడలు, పూర్ణాలు, సలిమిడి. చాలా టైం పట్టింది ప్రసాదాలు. బట్ ఎలా అయితే చేసేసాను. మా మమ్మీ అయితే చాలా షాక్ అయిపోయింది, ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఒక్కటి కూడా చేసేదాన్ని కాదు, ఇన్ని ఎప్పుడు నేర్చుకున్నావు అని చెప్పేసి. అన్ని ప్రసాదాలు బాగా వచ్చాయి కానీ ఆ చలిమిడి ఎందుకో సరిగ్గా బెల్లం అనుకుంటా సరిగ్గా రాలేదు. ఆ బెల్లం కలరే డిఫరెంట్గా ఉంది. పాయసం చేస్తున్నాను. అన్నీ కంటిన్యూస్గా స్టవ్ పైన అన్నీ జరుగుతూనే ఉన్నాయి. ఒకేసారి పూర్ణాలు ఒక సైడ్, పాయసం ఒక సైడ్, అలా ఇవయ్యేలోపు పులిహోర అన్నీ రెడీ చేసుకోవడం అలా చేసుకుంటూ నైన్ థర్టీ వరకు అయితే పట్టింది నాకు.
ఎవరు చూడలేదు కదా. కోళ్ల పందాలు చూసినట్టు చూస్తున్నారు బావా.
వడలు వేస్తున్నాను. స్టార్టింగ్లో వేయడం అర్థం కాలేదు, సో అట్లా వచ్చేసాయి అన్నమాట. ఫస్ట్ టైం నేను ఎప్పుడు వడల్లో వేయలేదు. సో నాకు ఆయిల్లో అట్లా అవన్నీ వేయడానికి కొంచెం అర్థం కాలేదు, అదంతా అతుక్కుపోవడం అలా కొంచెం టైం పట్టింది. రవ కేసరి చేశాను ఒక ప్రసాదం కింద, పాయసం, బొబ్బట్లు చేశాను. చూడండి నా ప్రసాదాలు. అమ్మవారిని ఇలా అలంకరించాను అనమాట. నేను ఇలా రెడీ అయ్యాను. సో పూజ స్టార్ట్ చేశాను. యూట్యూబ్లో వరలక్ష్మి వ్రతం పూజ పూజారి చేస్తుంటే అది పెట్టుకొని పక్కన పూజ చేసుకుంటూ ఉన్నాను. ఒక్కదాన్ని మంచిగా టైంకి అమ్మవారి దయ వల్ల అన్ని ప్రసాదాలు చేసుకున్నాను. నైన్ ప్రసాదాలు, ఒక ఐదు రకాల ఫ్రూట్స్ పెట్టాను.
మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ అట్లా నాకు తెలిసిన వాళ్ళు అట్లా అందరికీ ఒక తొమ్మిది మందికి వాయినాలు ఇవ్వగలిగాను. ఆ రోజంతా ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్ళడం, మన ఇంటికి వాళ్ళు రావడం, వాళ్ళ ఇంటికి నేను వెళ్ళడం అలా నైట్ వరకు అయిందనమాట. ఎయిట్ థర్టీ నైన్ అయింది. ఇంకా నైన్ తర్వాత మా ఫ్రెండ్స్ వరకు మేము ఒక ఫోర్ ఫ్యామిలీస్ అనమాట, ఇంకా కలిసి డిన్నర్ చేద్దామని అనుకున్నాం. సో ఇంకా వచ్చాక వాళ్ళు వంటలు అవన్నీ చేసుకొని లెవెన్కి అలా తిన్నాము. ముందు రోజు ఆఫ్టర్నూన్ తినడమే, ఇంకా తర్వాత పూజ అయిపోయాక తినేసరికి ఆల్మోస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ అయింది. బట్ పూజ అయితే చాలా మంచిగా అయింది, మంచిగా చేసుకున్నాం. ఫస్ట్ టైం పేరెంట్స్ ఎవరు ఇక్కడ దగ్గర లేకుండా మా అంతటా మేమైతే బాగానే చేసుకున్నాం. చూడండి ఎంత బాగున్నారు అమ్మవారు. తిన్న ఫ్రెండ్ అనమాట. సో అలా ఒక తొమ్మిది మందికి వాయినాలు ఇచ్చాను. అందరితో అయితే ఫొటోస్ తీయ అంత టైం దొరకలేదు. ఇంకా నైట్ అనమాట ఇది, అరిటాకులో భోజనాలు చేద్దామని చెప్పేసి అనుకొని ఇంకా అందరం కలిసి భోజనాలు చేస్తున్నాం.
మా వరలక్ష్మి వ్రతం అయితే ఇలా కంప్లీట్ అయింది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.